ఈటీవీలో సాయంత్రం 7 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ రావోయి చందమామ. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా Harika, Veena పొన్నప్ప, భరత్, భావన ఇలా తదితరులు తమ యాక్టింగ్స్తో బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. ఇక గత 3 సంవత్సరాలుగా బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్న ఈ సీరియల్ను కొన్ని రోజుల క్రితమే ఎండ్ చేయబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ కొన్ని కారణాలతో ఈ సీరియల్ ఎండింగ్ను వాయిదా వేశారు. అయితే ఇప్పుడిక త్వరలోనే రావోయి చందమామ సీరియల్కు శుభం కార్డు పడనుంది. ఈ జనవరి 18తో రావోయి చందమామ సీరియల్ను ముగించనున్నారు. ఇక జనవరి 20 నుండి అదే టైం స్లాట్లో ఝాన్సీ అనే సరికొత్త సీరియల్ను టెలికాస్ట్ చేయనున్నారు. ఝాన్సీ సీరియల్లో మెయిన్ లీడ్స్గా లిఖితామూర్తి, సాన్యురాజ్ నటిస్తున్నారు. ఇక గత 3 సంవత్సరాలుగా బుల్లితెర ప్రేక్షకులను అలరించిన రావోయి చందమామ సీరియల్ ఎండింగ్పై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్, మీరు ఎవరిని బాగా మిస్ అవుతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.